ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల వారికి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్న మంచి వ్యక్తి గొప్ప వ్యక్తి మా అందరికి ఆత్మీయులు డాక్టర్ మంచి కంటి రామ్సా గారు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావులు బ్రాంచ్ కి అధ్యక్షుడిగా ఎందుకైన శుభ సందర్భంగా మా స్వచ్ఛంద అందరూ కలిసి వారికి చిరు సత్కారం చేసుకోవాలి వారికి మా యొక్క అభినందన తెలుపుకోవాలి మంచి సంకల్పంతో ఈరోజు కందుకూరి హాస్పిటల్కి వచ్చేసి వారికి ఘనంగా దుశ్చాలతో పూలమాలతో సత్కరించి శుభాభిన అభినందనలు జరిగింది ఈ నేపథ్యంలో డాక్టర్ రామస్వామి గారు పేదవారికి మరీ చాలా రకాలుగా సహాయ సకాల ఇస్తున్నారు ఎక్కడైనా ఏమైనా ఒక కార్యక్రమం చేయాలంటే దాన్ని ఫోకస్ చేయరు ఎవరికి తెలియజేయదు అవసరం లేదంటారు సంయుక్త సేవా సంస్థకి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా వారి యొక్క చేయడం సందర్భాలు చాలా ఉన్నాయి ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నేను పోతూ ఉంటారు కాబట్టి అయినా కూడా సారు దానికి ఆమోదించారు మనందరం కలిసి ఎర్థ వ్యవసాయ సాధ్యని రూపించి ఒక చిరుశాప్తను చేయాలనే ఒక మంచి సంకల్పంతో రోజు రావడం జరిగింది మరి వారి వైద్య సేవలో అందరికి సేవలు అందిస్తున్నారు మరియు ఐఎంఏ ఒక ఒక సంస్థ ఎంతో సహాయ శాతం అందించేటువంటి సంస్థ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరి అధ్యక్షుడిగా నియమించినటువంటి సందర్భంగా వారు వారి యొక్క సేవల్ని ఇతని మీద పూర్తిగా అందించి అందరికి కూడా ప్రేమాభిమానాలు పంచి వారి హృదయాల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోవచ్చుగా కోరుకుంటున్నాం వైద్యుడిగా ఆల్రెడీ ఆయనకు మంచి పేరు ఉన్నాయి సేవా కార్యక్రమంలో వారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి మరి ఐఎంఏ కూడా ఒక గుర్తింపు తేవాలి ఒక ప్రేమాభిమానాలు పంచాలి మరి పేద పడుకు బలహీన వర్గాల వారికి రక్తం కావాల్సి వస్తుంది వారి ఇబ్బంది పడుతున్నారు ఐఎంఏ దానికి ప్రాణం పోయాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి మరి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది మా స్వచ్ఛంద సంస్థలకు మేమందరం వారిని సత్కరించుకోవటం మాకే ఆనందంగా ఉంది కాబట్టి రాబో రోజుల్లో మంచి ఉన్నత పదవులు సాధించాలని మరి వారి యొక్క సేవలు అందరికీ అందించాలని మరి ఆయుల ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారికి మా యొక్క శుభాభినందనలు శుభాశిస్సులు తెలియజేయడం